దానికి ఉంటుంది చెప్పండి ఇప్పుడు చాలామంది అంటారు ధర్మవరంలో ఇదే నేను డెఫినెట్గా చాలామంది నాకు సపోర్ట్గా కూడా నిలబడ్ నాకు కూడా చాలా అనుమానాలు డౌట్స్ కూడా ఉన్నాయి ఎందుకు చెప్తున్నానంటే నిరంతరము నేను పబ్లిక్లో ఉంటా నేను ఉంటాను మా వైఫ్ తిరుగుతూ ఉంటుంది నేను ఎక్కడైనా ఎవరికే కష్టం వచ్చినా ఆమె సహాయం చేస్తూ ఉంటుంది వెళ్తూ ఉంటుంది ఒక్కో ఇంట్లో పది పదిహేను నిమిషాలు కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది మా బ్రదర్ వెళ్తూ ఉంటాడు ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఫైవ్ ఇయర్స్గా మీ ముగ్గురము ఎక్కడో ఒక చోట తిరుగుతూనే ఉంటాం ఏదో ఇంటికి వెళ్తూ ఉంటాం ఎక్కడోటము ఇది చేస్తుంటాం ఉంటాం అలా ఇది చేసినాక కూడా ఇది కాలేదు అంటే సో దెర్ ఇస్ సంథింగ్ ఎక్కడ ఒక మనకు తెలియని ఒక మిస్ మిస్ అవుతున్నారు ఒకవేళ అది మ్యానిపులేషనే కాదు అనుకుంటే నా గెస్ అయితే ఖచ్చితంగా ఇరవై ముప్పై వేల ఓట్లు ఖచ్చితంగా జరిగిన కార్యక్రమమే జరిగింది ప్రతి చోట కూడా దట్స్ మేక్ షూర్ ఆఫ్ దట్ అండ్ అదేవిధంగా కొంతమంది తొంభై వేలు ఇది ఆ మధ్యలో జరిగినది ఇవన్నీ కూడా వీటన్నిటినీ కూడా కన్సిడర్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో జరిగిందని ఇంకా లేదు జగన్మోహన్ రెడ్డిని లేకుంటే అభ్యర్థుల్ని కూడా ప్రజలే తిరస్కరించినారు అనుకుంటే దానికి ఇంకెవరు చేసేయట్లేదు ఎందుకంటే చంద్రబాబు మంచి మద్యం ఇస్తానన్నాడు ఆ మద్యం మీకు క్వాలిటీ మద్యం ఇస్తానన్నాడు మంచి ధరకి ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి మంచి విద్యను అందిస్తానన్నాడు మంచి వైద్యం అందిస్తానన్నాడు సో ఇక్కడ విద్యా వైద్యం ముఖ్యమా అని అనుకుంటే అది మందు ముఖ్యం అనుకుంటే మందు దిక్కి అడుగులు వేసినట్టే అనుకోవచ్చు అనమాట ఎవరో పెడుతున్నారు పాప మా యొక్క నూట యాభై వచ్చింది కదా మరి అప్పుడు డౌట్ రాలేదా అని ఖచ్చితంగా ఆ రోజు వ్యతిరేకత అనేది పబ్లిక్గా ప్రజెంట్ అవుతుంది రిప్రజెంట్ అవుతుంది కనపడుతోంది వ్యతిరేకత అనేది బాగా కనపడుతుంది అందరికి విజిబిలిట్గా కూడా సో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పిన ప్రతి సెఫాలజిస్ట్ కూడా ఎక్సెప్ట్ ఏబిఎన్ టీవీ ఫైవ్ తప్ప ప్రతి ఒక్కరూ కూడా వన్ థర్టీ ఫైవ్ ప్లస్ వస్తుందనే చెప్పినారు ఇప్పుడులా కాదు ఇప్పుడు చెప్పినది ఓన్లీ మూడే కానీ వన్ సిక్స్టీ ఫిగర్ని డైరెక్ట్గా ఎలా మ్యాచ్ చేసి చెప్తున్నారు అనేది ఇట్స్ బిగ్ క్వశ్చన్ అనమాట వాట్ ఎవర్ బి అండ్ అందరికీ కూడా విన్నమించుకునేది ఏంటంటే నన్ను కలవడానికి కానీ దీనిలో కానీ దయచేసి రావద్దండి బికాస్ ఐఎమ్ వెరీ మచ్ అప్సెట్ విత్ ద ద వే రిజల్ట్ సెంటర్ అంతా చేసిన తర్వాత సరే ఎవడు పని చేయని వాడికి అయితే ఏదో వచ్చిన రెండు నెలలు మనకు వేలు వెళ్తే ఓట్ అనుకుంటే వరకం కానీ బ్లడ్ అండ్ స్వెట్ అంతా పెట్టిన తర్వాత కూడా ఎన్నో ఇది చేసిన తర్వాత కూడా ఇది చేసిన తర్వాత నాకు నిజంగా వెరీ అప్సెట్ సో నన్ను కలవడానికి కూడా దయచేసి నేను ఐ వాంట్ టు కమ్ బ్యాక్ నేను దాని నుంచి బయటకు రావడానికి కూడా నాకు టైం పడుతుంది నన్ను కలవడానికి కూడా దయచేసి కొన్ని రోజులు ఎవరు రావద్దరు ఎందుకంటే ఎవరు కష్టపడలేదని నేను చెప్పటం లేదు కార్యకర్తలు అందరూ కూడా బాగా కష్టపడినారు చేసినారు బట్ నేను అనుకున్నంత రిజల్ట్స్ రానప్పుడు డెఫినెట్గా ఇట్స్ నన్ను చాలా సెట్ బ్యాక్ చేసింది అక్కడు వేయాల్సి వచ్చింది కాబట్టి దయచేసి నన్ను కలవడానికి కానీ దీంట్లో కానీ కొన్ని రోజులు నన్ను లెట్ మీ లివ్ మై ఓన్ ఇది ఎందుకంటే ఐ స్పెండ్ మై పర్సనల్ లైఫ్ నా వ్యక్తిగత జీవితం అంతా చేశాను మా వైఫ్ నా ఫ్యామిలీ లైఫ్తో కూడా నేను స్పెండ్ చేయనంతగా స్పెండ్ చేయడం జరిగింది ఇంతకుముందు నేను చెప్పిన విధంగానే ఎప్పుడు రాత్రి రెండు గంటలకు వస్తానే పొద్దునే ఇదిగా ఏడు గంటలకు పోయేవాళ్ళు అనుకునేవాడిని ఏదో కదొక చేయాలా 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 అనే ఒక అనే ఒక భావన ఉండేది అనమాట సో అలా చేశాను కాబట్టి రియల్ అప్టెంట్ అంటే నేను కాదు మా కుటుంబం అంతా చేసింది పాపం ఐ ఫీల్ వెరీ శాడ్ అబౌట్ మై వైఫ్ ఆమె ఎప్పుడూ అయితే తిరిగి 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 పెడతా ఉండేది మా తమ్ముడు అలాగే డోర్ టు డోర్ వెళ్ళేవాడు అసలు ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉందంటే ఎంతో ఫీల్ అయిపోయి డబ్బులు ఇచ్చేది అసలు ఇల్లు లేదనే వాళ్ళు కానీ ఒక కష్టం వచ్చిందన్న ఒక సాయం వచ్చిందన్న అన్న కానీ వెనకడికి వేయకుండా సాయం చేసుకుంటూ పోయేవాళ్ళం సో ఆ విధంగా జరుగుతున్నప్పుడు ఇది ఇదన్నమాట సో డెఫినెట్గా అందరికీ తెలిసిన విధంగానే సమ్ మ్యానిపులేషన్ అనేది మొదటి నుంచి ఉండేదే అది జరిగిందని బలంగా నమ్ముతున్నాం కానీ సైంటిఫిక్గా ప్రూవ్ చేయడానికి తెలిసిన ఏదీ లేదనమాట ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఇప్పుడు డబ్బులు కట్టి ఈవీఎంస్ చెక్ చేసుకున్న దానికి వాళ్ళ ఏజెన్సీని వస్తాడు వాడు ఏం లేదనే చెప్తాడు మనం కూడా ఏం చెప్పలేం కదా సో అదొక అంశాన్ని రెండోది ఊర్లలో కూడా చిన్న చిన్న గొడవలు మా వాళ్ళందరూ అంటారు అన్న మనం ఏమి అప్పుడు వచ్చినప్పుడు ఈ ఈనాలు చూస్తే ఇప్పుడు చూడున్నా ఇట్లా చేస్తున్నారు ఇది ఇది అంటుంటారు సరే మన ఆలోచన విధానము కుండల్లో వాళ్ళ ఆలోచన విధానము ఆ విధంగా లేకపోవడం వాళ్ళు చూస్తుంది నేను ఎక్కడో ఈరోజు నేను విన్నా ఎవడో ఒక ప్లస్ టూ పిల్లోడు ఎప్పుడో క్రికెట్ ఆడుతున్నప్పుడు ఏదో సిక్స్లు కొట్టాడు అంటే వాడు వాళ్ళ ఇంటి మీదకి పోయి ఈరోజు వచ్చి సిక్స్లు కొడతాడు అంటారా అన్నారంట వాడు వైసీపీ లీడర్ పిల్లోడు ఎప్పుడు క్రికెట్ ఆడుతున్నప్పుడు కొట్టాడంట వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి మళ్ళీ ఇప్పుడు రారా ఇప్పుడు వచ్చి సిక్స్ కొడతాను భయం దళన చేసే పద్ధతి అంటే సచ్ చీప్ ట్రిక్స్ అంటే ప్రతిదీ ఎక్కడికి పోతుంటే మీరు చేసేదన్నీ కూడా ఇది పోతుంటారు కదా సో ఈ ఫైవ్ ఇయర్స్గా ఎక్కడే కానీ ఒక క్రైమ్ కానీ ఒక ఇది కానీ జరగకుండా మనం అందరికీ తోడుగా ఉండాల హెల్ప్గా ఉండాలనే ఒక ఆలోచనతో చేయడం జరిగింది సరే ఉంటారు కొంతమంది ఆ విధమైన క్యారెక్టర్స్తో ఉండే వాళ్ళు ఉంటారు సో బీ బోల్డ్ అండ్ బీ స్ట్రాంగ్ మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలి మన కోసము దేవుడు వచ్చే వస్తాడో లేకుంటే ఇంకోటి వస్తాడు అనేది ఎక్కడ ఉండదు అనమాట సో మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలనుకున్నప్పుడు నేను అందరూ కూడా ఎవరికి వాళ్ళు కూడా గట్టిగా ఉండి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటాను